సో మీకు అర్థం కావాల్సింది ఏమిటి? మొదటి ఉపమానంలో మనకు ప్రధానంగా కనిపించేటటువంటి క్యారెక్టర్ కాపరి. రెండవ ఉపమానంలో మనకు కనిపిస్తున్నటువంటి ప్రధాన క్యారెక్టర్, ఒక స్త్రీ కలిగి ఉన్న పది నాణ్యములలో ఒక నాణ్యాన్ని ఇంట్లో పోగొట్టుకుంది. పోగొట్టుకున్న నాణ్యమును తిరిగి పొందుకోవడానికి తనకు అత్యవసరం ఏమిటో చెప్పండి. ఇప్పుడు చెప్పగలగాలి మీరు. గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి. దీపము, నూనెతో వెలిగేటటువంటి దీపము. సో దీపాన్ని దృష్టిలో పెట్టుకోండి. అక్కడ కాపరి, ఇక్కడ నూనెతో వెలిగే దీపము. తప్పిపోయిన కుమారుని యొక్క ఆ స్టోరీలో ప్రధానంగా మీకు కనిపించేటటువంటి వ్యక్తి ఎవరో చెప్పండి. తండ్రి. తండ్రి యొక్క ప్రేమ, క్షమ కనిపిస్తుంది. ఇప్పుడు జాగ్రత్తగా మీరు పరిశీలన చేస్తే గొర్రెల కాపరి ఎవరో చెప్పండి. ప్రభు అయిన యేసు. మన ఆత్మను వెలిగించే దీపం ఎవరో చెప్పండి. పరిశుద్ధాత్ముడు. మనం ఎంత పాపిష్టి వారమైనా క్షమించి మనల్ని చేర్చుకునేటటువంటి తండ్రి ఎవరో చెప్పండి. యెహోవా దేవుడు. యేసు పరిశుద్ధాత్ముడు, తండ్రి అయినటువంటి దేవుడు, త్రియేక దేవుడు. ఈ ఉపమానంలో మనకు స్పష్టంగా కనిపిస్తారు. అనగా పోయిన గొర్రె తిరిగి రావాలన్నా, పోగొట్టుకున్న నాణ్యం దొరకాలన్నా, తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు క్షమించి చేర్చుకోవాలన్నా ఖచ్చితంగా ఎవరు కావాలి? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, త్రియేక దేవుడు. ఈ త్రియేక దేవుని యొక్క ప్రణాళిక పోగొట్టుకున్నది తిరిగి దొరకాలి, తప్పిపోయినది దొరకాలి, పాడైపోయిన వాడు బాగుపడాలి. ఇదే వీరికున్న ఆశ, ఇదే వీరు కలిగి ఉన్న ప్రణాళిక. కాబట్టి బైబిల్లో మీరు మొదటి నుంచి చివరి వరకు త్రియేక దేవుణ్ణి మీరు చూస్తారు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ఖచ్చితంగా మీరు చూస్తారు.